Hi friends, welcome to my channel. It's me Sri Sudha. నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు మనము ఈ వీడియోలో pindi pulusu చేయబోతున్నామండి. pindi pulusu అంటే అందరికీ చాలా ఇష్టము. మనం రసం లాగానే చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా నేను ఒక టూ స్పూన్ శనగపిండిని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్తో కలుపుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. మనకు ఈ చారుకి pindi pulusu అంటే శనగపిండి మెయిన్గా కావాల్సినవి అనమాట. ఇలా వీటిని నేను వాటర్లోని కొన్ని వాటర్ పోసుకొని టూ స్పూన్ శనగపిండిని కలిపి మనం ఒక బౌల్లోనే కలిపి పెట్టి ఉండలు కాకుండా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ నేను దీన్ని రెడీగా పక్కన పెట్టేసుకొని దీంట్లోకి మనకు వెజిటేబుల్స్, ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే కరివేపాకును కూడా కోసి రెడీ పెట్టుకున్నాను అనమాట కట్ చేసి. తర్వాత కొత్తిమీర, అలాగే మార్వాడి మెంతి, రసం పౌడర్, చింతపండు గుజ్జు అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లో మనము మినపప్పు, ఆవాలు, జీలకర్రను యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వీటిని ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టిన ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి ముక్కలను దీంట్లోకి యాడ్ చేసుకోవడమే అనమాట. ఇలా వీటిని అంటే యాడ్ చేసిన తర్వాత దీన్ని మనం ఒకసారి కలుపుకొని దీంట్లోకి ఇప్పుడు మనము పసుపును, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టును దీంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అలాగే వన్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి మనము కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనము దీన్ని ఫ్రై అయ్యే వరకు మూత పెట్టేసి మూత తీసేసి చూస్తే మనకు ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు గుజ్జును రెడీగా పెట్టాం కదా, దాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్నాక మనకు దీంట్లోకి ఎంత వాటర్ పడుతుందో సరిపడినంత వాటర్ పోసుకోవాలన్నమాట. మన పులుపు తగ్గట్టుగా ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ను నేను యాడ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకొని దీనిపైన మళ్ళీ ఒకసారి మనము మూత పెట్టేసుకొని ఇది బాగా బాయిల్ కావాలన్నమాట. దీనిపైన ఒకసారి మనం మూత పెట్టేసుకొని కలిపి మూత పెట్టేసుకొని బాయిల్ అయ్యేలోపు మనము ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేద్దాము. ఇలా టెన్ మినిట్స్ తర్వాత మొత్తం ఇలా బాయిల్ అయిపోతుంది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా కలిపి పెట్టిన శనగపిండిని దీంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసిన దాన్ని కలుపుకుంటూ ఒకసారి దీంట్లోకి మనము కొత్తిమీర, పుదీనాను, అలాగే మార్వాడి మెంతిని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
అవన్నీ వీటన్నిటిని మనం యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా దీంట్లోకి రసం పౌడర్ అలాగే సాంబార్ పౌడర్ని కూడా వేసుకోవాలన్నమాట. ఒకవేళ రసం పౌడర్ సాంబార్ పొడి లేకున్నా ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట అండి. నేను ఇందులో అన్ని పౌడర్స్ వేస్తున్నాను, రసం పౌడర్ అలాగే ధనియాల పొడి అలాగే మన సాంబార్ పొడి కూడా వేస్తున్నాను అనమాట. ఇలా అన్నిటిని వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకో టెన్ మినిట్స్ వరకు మనం బాయిల్ చేసుకుంటే మన పిండి పులుసు అనేది రెడీ అయిపోతుందండి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మనం దీంట్లో పచ్చిమిర్చి వేసినాము, కాకపోతే కొంచెం ఈ పులుపుకు పిండికి మనకు కారం అనేది సరిపోదు కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఒకవేళ వద్దు అనుకున్న వాళ్ళు మన పచ్చిమిర్చితోటే బాయిల్ చేసుకుంటే సరిపోతుంది, కారం వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కొంచెం స్పైసీ కోసం నేను కారాన్ని యాడ్ చేశాను. ఇలా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలోకి ఈ పిండి పులుసును యాడ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ మాత్రం. Thank you for watching to my channel. Subscribe to my channel.